అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక నెంబర్ 888. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, ఈ కాగితం నీకు ఎక్కడ దొరికింది? అడిగాడు బొంగురు పోయిన గొంతుతో. ఆమె మళ్ళీ ఏడుపు ప్రారంభించింది. నాకొద్దు, ఇది నాకొద్దు, తీసుకోండి, చింపివేయండి, మీ ఇష్టం, నేనెవ్వరికీ చెప్పనని ఒట్టేస్తాను, నన్నేమీ చేయకండి, నా మాట నమ్మండి అని ఏడుస్తూ ఆమె రాజు కాళ్ల మీద పడింది. ఏడవకు, నీకేమీ హాని చెయ్యము, మేము దొంగలము కాదు అని రాజు ఆమెను లేవదీసి, నీకీ చీటీ ఎవరిచ్చారు, వివరంగా చెప్పు అడిగాడు. ఎవరో ఒక మనిషిని ఇటువైపు మోసుకుపోతున్నారు, అతని చీటీ కింద జారవిడిచాడు అన్నదామె. రాజు అసహనాన్ని దిగమింగుతూ, ఎంతసేపటి క్రితం జరిగింది, విశదంగా చెప్పు అడిగాడు. నేను సినిమా నుంచి వస్తున్నాను. ఇక్కడ ఒక కారు ఆగి ఉంది. ఈ షాపులోంచి ఇద్దరు మనుషులు ఎవరినో మోసుకుని వస్తున్నారు. నా కారు హెడ్లైట్స్లో స్పష్టంగా కనిపించింది. ఆ మోసుకురాబడుతున్న మనిషి వేలాడేసిన చేతిలోంచి ఈ కాగితం జారి క్రింద పడ్డది. నేను ఆలోచించకుండా చటుక్కున కారు ఆపాను. ఆలోచించి ఉంటే ఆపేదాన్నే కాదు, నా దారిన నేను వెళ్ళిపోయేదాన్ని. నా కారు ఆగగానే వాళ్ళు అతన్ని తీసుకుని వాళ్ళ కారు ఎక్కి వెళ్ళిపోయారు. నేను దిగి వచ్చి ఆ కాగితం తీసుకున్నాను. ఇంతలో మీ మోటార్ సైకిల్ వచ్చింది. అప్పుడు భయమేసి దాక్కున్నాను అన్నది. వాళ్ళ కారు వెళ్ళిపోయి ఎంతసేపు అయింది? మీరు వచ్చే ముందే వాళ్ళ కారు వెళ్ళింది. ఎటువైపు వెళ్ళింది? అటు కుడివైపు. అది ఏం కారు? నల్లని ఫోర్డు కారు. రాజు 333 వైపు తిరిగి రండి అన్నాడు. మీరెవరు? అడిగిందామె. మేము ఈ కాగితం పడేసిన ఆయన సన్నిహితులం అన్నాడు రాజు. అయితే నా కారులో వెళ్ళండి, అది చాలా హై పవర్ ఇంజిన్ ఉన్న కారు అన్నది. ఎక్కడున్నది? అదిగో అని కొంచెం దూరంలో ఉన్న కారును చూపించింది. రాజు 333 అటు పరిగెత్తారు. నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళకండి, నేను వస్తాను అని కారు దగ్గరికి పరిగెత్తింది ఆమె. రాజు డ్రైవ్ చేస్తున్నాడు. 333 అతని పక్కన కూర్చున్నాడు. ఆమె వెనక సీటులో కూర్చున్నది. డ్రైవ్ చేస్తూ రాజు 333కి చెప్పాడు, ఆ కాగితం యుగంధర్ గారు పడేశారు. ఆ గుర్తు ఆపద గుర్తు. మా ఇద్దరిలో ఎవరు ఆపదలో ఉన్నా ఆ గుర్తుగల కాగితాలను నేల మీద పడేస్తాం. మా డైరీలో అటువంటి కాగితాలు కొన్ని పెట్టుకుంటాం అన్నాడు. ఆమె కూడా ఆ మాటలన్నీ శ్రద్ధగా విన్నది. అవును, నేను అలాగే అనుకున్నాను అన్నది.
నీకెలా తెలుసు? అడిగాడు రాజు ఆశ్చర్యంతో వెనక్కి తిరిగి. దయచేసి వెనక్కి తిరగవద్దు అన్నదామె. ఆమె ఆ మాటలు అంటున్నప్పుడు అతని మెడ మీద చల్లగా ఏదో తగిలింది. అది ఉక్కు. నెంబర్ 333 మెడ మీద కూడా ఏదో చల్లగా తగిలింది. ఇద్దరూ వెనక్కి తిరగవద్దు. తిరిగారా పిస్తోలు పేలుతుంది. ఇంత దగ్గరలో మెడ మీద పిస్తోళ్లుండగా గురి తప్పే అవకాశం లేదని మీరు అంగీకరిస్తారు అన్నదామె. 333 కొంచెం కదిలాడు. పిచ్చి వేషాలు వేయకండి, నిజంగానే కాల్చేస్తాను అని మళ్ళీ హెచ్చరించిందామె. కాల్చటానికి నీకు ఎన్ని గుండెలున్నాయి? మమ్మల్ని కాలిస్తే కారు దేనికో కొట్టుకుంటుంది. 50 మైళ్ళ స్పీడులో పోతున్న కారు దేనికైనా కొట్టుకుంటే నువ్వు మాకన్నా ఘోరమైన చావు చస్తావు అన్నాడు రాజు. ఆమె నవ్వింది. ఆమె నవ్వు గుడిగంటలు మోగినట్లు గణగణమన్నది. నాకా భయం లేదు. నా కాలు క్రింద బ్రేక్ ఒకటి ఉన్నది. అది నొక్కితే కారు ఆగుతుంది. చూపిస్తాను చూడు అన్నదామె. ఉన్నట్టుండి కారు స్పీడు తగ్గింది. మళ్ళీ హెచ్చింది. చూసావా, నేను అబద్ధం చెప్పటం లేదు అన్నదామె. రాజుకు ఆ ఆఖరి ఆశ కూడా పోయింది. నువ్వెవరు? అడిగాడు. ఆమె నవ్వింది. క్షమించు, నా పేరు, ఊరు, చిరునామా, వృత్తి చెప్పి నన్ను నేను పరిచయం చేసుకునే సమయం కాదిది. ఇంకోసారి ఆ మర్యాదలన్నీ పాటిద్దాం అన్నది. మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఉష్, కుర్రాళ్లకు ఓపిక ఉండాలి అని నవ్వింది. యుగంధర్ ఎక్కడున్నారు? అడిగాడు రాజు. త్వరలో కలుసుకుంటావు అన్నదామె. 5 మైళ్ళ దూరం వెళ్ళింది కారు. ఆమె చెప్పినట్లు ఆ కారు నిజంగానే హై పవర్ ఇంజిన్ ఉన్న కారు. ఒక పెద్ద బంగ్లా ముందున్న గేటులోనికి తిప్పమన్నది. ఇప్పుడైనా చెబుతావా? అడిగాడు నోట్లో పెట్టుకుని పొగ పీలుస్తున్న హవానా చుట్టను రెండు వేళ్ల మధ్య బెదిరింపుగా పట్టుకుని. నేల మీద పడి ఉన్న మనిషి తొణకకుండా బెదరకుండా చుట్ట కాలుస్తున్న అతని వైపు చూశాడు. చెంపల మీద నున్నగా క్షవరం చేసి గెడ్డం దగ్గర గుబురుగా వెంట్రుకలు పెంచాడతను. తల మీద ఒక ముఖమల్ టోపీ ఉంది. ప్యాంటు లోపల షర్టు వేసుకున్నాడు. దట్టమైన కనుబొమ్మలు. ఆ కనుబొమ్మల క్రింద రెండు గుంటల్లా ఉన్నాయి రెండు కళ్ళు. వాటిలో కరుణ, ప్రేమ లాంటివి ఎన్నడూ గోచరించవని అనిపిస్తున్నది. స్వార్థము, శౌర్యము, కాఠిన్యము సూచిస్తున్నాయవి. అతను కొంచెం ముందుకు వంగి తాపీగా కాలుస్తున్న చుట్టను నేల మీద పడి ఉన్న మనిషి చెంప మీద పెట్టి 2 క్షణాల తర్వాత నవ్వుతూ లేచాడు. నేల మీద పడి ఉన్న మనిషి కదలలేదు, అరవలేదు, బాధతో కళ్ళు మూయలేదు. అప్పటికే అతని మొహం మీద చాలా బొబ్బలున్నాయి. అతను చలనం లేని కళ్లతో ఎదురుగా నిలబడ్డ ఆ గడ్డం మనిషిని కళ్ళార్పకుండా చూస్తున్నాడు. నెంబర్ 888, నీకెందుకీ బాధ? చెప్పే రాదు అడిగాడు ఆ గడ్డం మనిషి.
నెంబర్ 888 జవాబు చెప్పలేదు. గడ్డం మనిషి మళ్ళీ చుట్టను 888 మొహం దగ్గరికి తెచ్చి నవ్వాడు. మొహం మీద బొబ్బలు లేని చోటు లేదు. కాల్చిన చోటే మళ్ళీ కాల్చాలి అన్నాడు. 888 మొహం మీద బొబ్బ కట్టిన చోటే కాలుతున్న చుట్టను పెట్టాడు. నెంబర్ 888కి 6 అడుగుల దూరంలో ఒక యువతి నేల మీద పడి ఉన్నది. చేతులు కాళ్ళు తాళ్లతో కట్టివేయబడి ఉన్నాయి. నెంబర్ 888ని పెడుతున్న హింస చూడలేక పక్కకు తిరిగి పడుకున్నది. కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నది. నీ స్నేహితుడికి ఏ విధంగా బుద్ధి చెప్పామో జ్ఞాపకమున్నదిగా అన్నాడు గడ్డం మనిషి. నెంబర్ 888 మాట్లాడలేదు. ఇకనైనా చెప్పకపోతే ఇక మాకు ఓపిక పోతుంది. నీ ప్రియురాలు లతకు కూడా ఇదే గతి పడుతుంది అని లేచి లత దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ వెనక్కి వచ్చి నెంబర్ 888ని కాలుతో తన్ని లత 888కి కనిపించేలా అటువైపు తిప్పాడు. తర్వాత లత దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. తాపీగా నోట్లోంచి చుట్ట తీశాడు. ఈ అందమైన మొహాన్ని అందవికారంగా చేయటం నాకు నిజంగా ఇష్టం లేదు. అమ్మాయి, నువ్వైనా చెప్పు ఆ మొండివాడికి. ఆ కాగితాలు ఎక్కడ దాచాడో చెప్పాడంటే తక్షణం మీ ఇద్దరినీ వదిలేస్తాం అన్నాడు. 888 గెడ్డం అతన్నే చూస్తున్నాడు. అతని చేతులు కాళ్ళు తాళ్లతో బిగించి ఉన్నాయి. అలా బిగించి ఉండకపోయినా నెంబర్ 888 నీరసం వల్ల కదలలేని స్థితిలో ఉన్నాడు. 3 రోజుల నుంచి అతనికి తిండి లేదు. ప్రతికక్షులు పెడుతున్న బాధ నుంచి తప్పించుకోకుండా మూర్చపోకుండా అప్పుడప్పుడు అతని నోరు తడుపుతున్నారు అంతే. కాస్త తిండి పెడుతున్నారు. చాలా నీరసించిపోయాడు. అందుకే అతను ఏమీ చేయలేక కళ్ళప్పగించి చూస్తున్నాడు. తన అసిస్టెంట్ను చిత్రహింస పెట్టి చంపి ట్రంకు పెట్టెలో పెడుతుండగా కూడా కళ్ళు అప్పగించి అలా చూస్తూ ఊరుకున్నాడు. ఇప్పుడు లతని హింసిస్తున్నా ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా చూస్తున్నాడు. ఏమమ్మాయ్, ఏది నీ బుగ్గ అంటూ ఆ గెడ్డం మనిషి చుట్టను లత చెంప దగ్గరకు తెచ్చాడు. లత ఊపిరి బిగబట్టింది. పెదవులు బిగించింది. తను అరవదలుచుకోలేదు, చలించదలుచుకోలేదు, గోల చేయదలుచుకోలేదు. తను అటువంటిదేదైనా చేస్తే నెంబర్ 888 నిర్వీర్యుడు అయిపోతాడు. తనను బాధిస్తుంటే చూడలేక అతను ఆ కాగితాలు ఎక్కడ దాచినది చెప్పేయవచ్చు. అలా చెబితే దేశానికి ద్రోహం చేసిన వాళ్ళవుతారు ఇద్దరు. లత పళ్ళు బిగించి కళ్ళు గట్టిగా మూసుకున్నది. ఇంతలో బయట కారు ఆగిన చప్పుడైంది. గెడ్డం అతను చటుక్కున లేచి బయటకు వెళ్ళాడు. ఒక్క క్షణంలో తిరిగి వచ్చాడు. అమ్మాయి, ఇప్పుడు నీ బుగ్గన మచ్చ పెట్టేందుకు టైం లేదు, తర్వాత చూస్తాను. ఇంకొక అతిథి వచ్చాడు, అతనిని ఆహ్వానించాలి అని వెళ్ళిపోయాడు. 888 నెమ్మదిగా దొర్లి లత పక్కకు చేరుకున్నాడు. లత అన్నాడు.
కళ్ళ నీళ్లతో ఉన్న లత అతన్ని చూడలేక మొహం తిప్పేసుకుంది. నెంబర్ 888 మొహం బొబ్బలతో వికృతంగా ఉంది. 5 నిమిషాల తర్వాత గెడ్డం అతను మళ్ళీ గదిలోనికి వచ్చాడు. అతని వెనక ఇద్దరు మనుషులు ఎవరినో మోసుకుని తీసుకువచ్చారు. ఆ మోసుకు వచ్చిన మనిషిని నేల మీద కూలేశారు. ఆ ఇద్దరు చేతులు జోడించుకుని తలుపు దగ్గర నిలుచున్నారు. గెడ్డం అతను గెడ్డం సవరించుకుని వెకిలిగా నవ్వాడు. అతనికి 50 ఏళ్లుంటాయి. లావుగా పొట్టిగా ఉన్నాడు. మన కొత్త అతిథిని పరిచయం చేస్తాను అని నేల మీద పడున్న మనిషి దగ్గరికి వెళ్ళి, అవతల పడున్న మనిషిని చూడు, అతనే నెంబర్ 888. ఆ యువతి అతని ప్రియురాలు లత. 888 ఇటు చూడు, ఇతను ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్ అన్నాడు. యుగంధర్ ఎదురుగా ఉన్న గెడ్డం మనిషిని తేరిపారా చూశాడు. దర్జీ షాపులో యుగంధర్కి స్పృహ పోయిన తర్వాత మళ్ళీ స్పృహ వచ్చేటప్పటికీ అతని కళ్లకు గంతలు, చేతులకు కాళ్లకు తాళ్ళు కట్టబడి ఉన్నాయి. కారులో తనను ఎక్కడికో తీసుకువెళుతున్నారని ఇంజిన్ చప్పుడు, కదలికలను బట్టి గ్రహించాడు యుగంధర్. సీటు మీద ఇద్దరు మనుషులు కాపలాగా ఉన్నారని నడుంకి తొడలకి తగులుతున్న బూటుకాళ్లను బట్టి తెలుసుకున్నాడు. ఆ స్థితిలో తను చేయగలిగిందేమీ లేదు. అందుకని ఆలోచించకుండా కళ్ళు మూసుకుని విశ్రాంతి తీసుకున్నాడు. మానసిక శక్తిని వృధా ఆలోచనలతోనూ శరీరదారుఢ్యాన్ని వృధా ప్రయాసలతోనూ వ్యయపరచడం యుగంధర్కి ఇష్టం లేదు. ఎటువంటి విషమ పరిస్థితుల్లోనైనా నిశ్చితంగా విశ్రాంతి తీసుకునే మనోనిబ్బరం, ఆత్మవిశ్వాసం గల మనిషి అతను. తనను గదిలోనికి తీసుకువెళ్లే ముందు కళ్లకున్న గంతలు తీసేశారు. నేల మీద కూలేసిన తర్వాత కళ్ళు తెరిచి గడ్డం మనిషిని పరిశీలనగా చూశాడు యుగంధర్. అతను విదేశీయుడే అయి ఉండాలి. ఆ గడ్డం చూసి ముసలమానేమోనని పొరబడే అవకాశం ఉంటుంది. కానీ అతను ముసలమాను కాడు, విదేశీయుడే. యుగంధర్ పక్కకు ఒత్తిగిల్లి నేల మీద పడి ఉన్న నెంబర్ 888ని చూశాడు. అతను తనను సూటిగా కళ్లల్లోనికి చూశాడు. యుగంధర్ తన కళ్లను తనే నమ్మలేకపోయాడు. నెంబర్ 888 మొహాన్ని క్షణం కన్నా చూడలేకపోయాడు యుగంధర్. నెంబర్ 888 ఎటువంటి హింసలకు గురి అయ్యాడో యుగంధర్ ఆ ఒక్క చూపుతోనే గ్రహించాడు. పళ్ళు పటపటా కొరికాడు. వీళ్ళు ఇంత క్రూరమైన వాళ్ళా అనుకున్నాడు. తలుపు దగ్గర ఉన్న మనిషి గెడ్డం అతన్ని చూసి, మిస్టర్ వాయిస్, ఒక్క మాట అని పిలిచాడు. గడ్డం మనిషి పేరు వాయిజ్ అని యుగంధర్ జ్ఞాపకం ఉంచుకున్నాడు. వాయిజ్ టీవీగా గదిలోంచి బయటికి వెళ్ళాడు. యుగంధరు, నెంబర్ 888, లతా మాత్రమే మిగిలారు ఆ గదిలో. యుగంధర్ నెంబర్ 888 వైపు చూసి, మీరేనా నెంబర్ 888 అని అడిగాడు. అతను తల ఊపాడు. నేను యుగంధర్ని అన్నాడు. మీ పేరు విన్నాను, మిమ్మల్ని ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చారు అడిగాడు నెంబర్ 888.
యుగంధర్ హోంమంత్రి తనను పిలిపించటం, ఆ కాగితాలను తెచ్చి ఇచ్చే బాధ్యత తనకు అప్పగించటం, ఆ తర్వాత తను చేసిన కృషి, జరిగిన సంఘటనలు అన్నీ క్లుప్తంగా చెప్పాడు. నెంబర్ 888 అంతా ఓపిగ్గా విన్నాడు. ఇక్కడి నుంచి తప్పించుకునేందుకు మనలో ఎవరికైనా అవకాశం ఉంటుందో ఉండదో అన్నాడు యుగంధర్. లేదు, తప్పించుకోవటం దుర్లభం. వాళ్ళకయ్యి వాళ్ళు మనల్ని వదిలితే గాని మనము బయటపడలేము అన్నాడు నెంబర్ 888. యుగంధర్ అవునని తల ఊపాడు. ఆ కాగితాలు దొరకనంతకాలం నా ప్రాణానికి మోసం లేదు. హింసిస్తారు కానీ నన్ను చంపరు. చంపారా ఆ కాగితాలు దొరికే అవకాశం ఉండదు వాళ్ళకి అన్నాడు నెంబర్ 888. యుగంధర్ లత వైపు చూశాడు. లతకు ప్రాణాపాయం ఉందనా? లేదు, లతని చంపరు. ఎప్పటికైనా నేను రహస్యం చెప్పివేయవచ్చునని వాళ్లకు ఆశ ఉంది. లతని చంపేస్తే నేనసలు చెప్పనే చెప్పనని వాళ్లకు తెలుసు అన్నాడు నెంబర్ 888 నిట్టూరుస్తూ. ఆ కాగితాలు ఎక్కడ దాచారు? అడిగాడు యుగంధర్. నెంబర్ 888 బలహీనంగా నవ్వాడు. నేను చెప్పను అన్నాడు. ఎందువల్ల? ఈ గదిలో రహస్యంగా మైక్రోఫోను పెట్టి వాళ్ళు అవతల నుంచి మనం మాట్లాడుకున్నవన్నీ వింటూ ఉండవచ్చు అన్నాడు నెంబర్ 888. యుగంధర్ అవునని తల తిప్పాడు. వాళ్ళకా రహస్యం తెలిసిందా మనందరి ప్రాణాలు ఆ క్షణంలోనే గాలిలో కలిసిపోతాయి అన్నాడు నెంబర్ 888. మీ మీద నాకు గౌరవం రెండింతలైంది. దేశక్షేమం కోసం మీరు ఈ బాధలన్నీ ఓర్చుకుంటున్నారంటే ఆశ్చర్యంగా ఉంది అన్నాడు యుగంధర్. నెంబర్ 888 నిట్టూర్చాడు. స్పెషల్ బ్రాంచ్లో మాకు ఎంత బాధ అయినా ఓర్చుకోవటం నేర్పిస్తారు అన్నాడు 888. యుగంధర్ ఒక్క నిమిషం మౌనంగా ఉండి, మిస్టర్ 888, అసలు మీరు వీళ్ళ చేతికి ఎలా చిక్కారు అడిగాడు. చెబుతాను, కానీ నాకు ముందు ఒక విషయం చెప్పండి. హోమ్ మినిస్టరు, ఎస్పీ డైరెక్టరు ఏమనుకుంటున్నారు? నేను ఆ కాగితాలను పరప్రభుత్వాలకి అమ్మేశానని అనుమానపడ్డారా? చచ, లేదు. మీరు ఎవరో గూఢచారుల చేతుల్లో చిక్కి ఉంటారని అనుకున్నారు. కానీ అసలు మీరు బొంబాయిలో ఎందుకు దిగారో మాకు అర్థం కాలేదు. తిన్నగా ఢిల్లీకి ఎందుకు రాలేదు అనుకున్నాము. కానీ తర్వాత నేను గ్రహించాను. మొదట లతను పట్టుకుని మోసగించి మిమ్మల్ని పట్టుకున్నారు, అవునా? అవును అన్నాడు నెంబర్ 888 నీరసంగా. వివరంగా చెబుతారా? అడిగాడు యుగంధర్. నెంబర్ 888 పెదవులు తడి చేసుకున్నాడు. అతనికి మాట్లాడటమే కష్టంగా ఉంది.
మా విమానం బొంబాయి శాంతాక్రూజ్ విమానాశ్రయంలోనికి ఇంకొక 10 నిమిషాల్లో చేరుకుంటుందనగా నా కాళ్ల దగ్గర ఒక కవరు పడుండటం చూశాను. దాని మీద మహావీర్ అని నా పేరు రాసి ఉన్నది. కవరు చింపి చదివాను. లత అపాయంలో ఉన్నదని, బొంబాయి శాంటాక్రూజ్ విమానాశ్రయంలో దిగి ఎయిర్పోర్ట్ రెస్టారెంటులోకి నన్ను వెళ్ళమని, రెస్టారెంటులో నేనుండగా లత టెలిఫోన్ చేస్తున్నదని ఆ కవరులో ఉన్న కాగితంలో రాసి ఉన్నది. ఆ ఉత్తరంలో వ్రాసిన దాని ప్రకారం బొంబాయి ఎయిర్పోర్ట్లో రెస్టారెంట్కి వెళ్ళాను. కాసేపటికల్లా లౌడ్ స్పీకర్లో నన్ను పిలిచి టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళమని చెప్పారు. టెలిఫోన్ తీయగానే లత గొంతు వినిపించింది. తను చాలా అపాయంలో ఉన్నానని చెప్పింది. కారు స్టాండులో ఒక నల్ల ఫోర్డు కారు ఆగి ఉన్నదని, దానిలో ఎక్కితే తనను కలుసుకోవచ్చునని చెప్పింది. నేను పోలీసులకు రిపోర్టు చేసినట్లయితే తన ప్రాణాలు తీసేస్తారని చెప్పింది. నెంబర్ 888 ఒక నిమిషం మౌనంగా ఉండిపోయాడు. నాకు నా దేశం అంటే భక్తి. నా దేశం కోసం ప్రాణాలు ఇస్తాను. లత నాకు ప్రాణం కన్నా ఎక్కువ. అటు దేశక్షేమాన్ని కానీ ఇటు లతను కానీ బలి ఇచ్చేందుకు మనసొప్పలేదు. అందుకని నల్ల ఫోర్డు కారు ఎక్కి బయలుదేరాను. నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అన్నాడు నెంబర్ 888. మీరు వచ్చిన విమానంలోనే ఎవరో ప్రతికక్షుల గూఢచారి ఉండి ఉండాలి అని యుగంధర్ ఆలోచనలో పడ్డాడు. తను, రాజు బొంబాయికి రాగానే తమ కారును ప్రతికక్షులు వెంటాడటం జ్ఞాపకం వచ్చింది. తను ఆ కేసు దర్యాప్తు చేస్తున్నట్లు ప్రతికక్షులకు ఎలా తెలిసిందా అని అప్పుడు ఆశ్చర్యపడ్డాడు. కానీ ఇప్పుడు తెలిసింది. ఢిల్లీలో తను, రాజు చాలా చాకచక్యంగా ఎయిర్ హోస్టెస్ జీన్ ఒక హోటల్లో ఉన్నదని కనుక్కుని వెళ్ళి కలుసుకున్నారు. బొంబాయిలో దిగిన మహావీర్ గురించి చాలా లౌకికంగా ప్రశ్నలు అడిగాడు తను. ఆ ఎయిర్ హోస్టెస్ జీన్ కూడా ప్రతికక్షుల ముఠాకు చెందినదే అని తను అడిగిన ప్రశ్నల వల్ల అనుమానం కలిగి వెంటనే ఆమె ప్రతికక్షులకు తెలియచేసిందని ఇప్పుడు గ్రహించాడు యుగంధర్. ఆ రెస్టారెంట్ నుంచే తనను ఎవరో వెంటాడి తన ఆనవాళ్లు తెలుసుకున్నారు. ఎయిర్ హోస్టెస్ ఆ ఉత్తరం మీ కాళ్ల దగ్గర పడేసి ఉండాలి అన్నాడు యుగంధర్. నెంబర్ 888 అవునని తల ఊపాడు. మీరు విమానంలోంచి దిగినప్పుడు మీ దగ్గర తోలు సంచి ఒకటి ఉన్నదని తెలిసింది. మీ అసిస్టెంట్ 7తో పాటు ఆ తోలు సంచి ఒక ట్రంకు పెట్టెలో పెట్టి నాకు పంపించారు. మీ అసిస్టెంట్ వాళ్ళకి ఎలా చిక్కాడో అన్నాడు యుగంధర్. బొంబాయి ఎయిర్పోర్ట్లో నన్ను కలుసుకోమని నా అసిస్టెంట్కు ముందే కబురు చేశాను. విమానంలోంచి దిగగానే ఆ సంచి అతనికిచ్చి జాగ్రత్తగా ఉంచమని చెప్పాను. అతను వెళ్ళిపోయాడు. ప్రతికక్షులు అతన్ని పట్టుకుని ఇక్కడికి తీసుకువచ్చారు అన్నాడు నెంబర్ 888.
యుగంధర్ ఒక నిమిషం ఆలోచిస్తూ కూర్చున్నాడు. అతనే ఆ కాగితాలను ఎక్కడైనా దాచి ఉంటాడా? అడిగాడు యుగంధర్. నెంబర్ 888 మాట్లాడలేదు. యుగంధర్ని చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. అతనింక మాట్లాడదలుచుకోలేదని గ్రహించాడు యుగంధర్. నల్లని గుండ్రని రోజు టేబుల్ చుట్టూ కుర్చీలు ఉన్నాయి. అది డైనింగ్ టేబుల్. ఆ టేబుల్ మీద ఒక టీ కెటిల్, ఒక అరడజను కప్పులు ఉన్నాయి. ఒక సిగరెట్ డబ్బా, ఒక చుట్టల పెట్టె కూడా ఉన్నాయి బల్ల మీద. గదిలో ఒక మూలన స్టాండుకు ఒక ఎలక్ట్రిక్ దీపం వెలుగుతోంది. ఆ టేబుల్ చుట్టూ ఐదుగురు మగవాళ్లు కూర్చుని ఉన్నారు. టీ కెటిల్కి చుట్టల పెట్టెకి దగ్గరగా వాయిస్ కూర్చుని ఉన్నాడు. అతని వేళ్ల మధ్య సగం ఖాళీ ఆరిపోయిన చుట్ట ఉన్నది. కెటిల్లోంచి కప్పులోనికి టీ పోసుకుని చక్కెర కలుపుకుని నెమ్మదిగా చప్పరిస్తున్నాడు. తతిమా నలుగురు టీ వంక అతని వంక ఈర్ష్యతో చూస్తున్నారు. ఒకతను ముసలమాను మనిషి, పొడుగ్గా కాకపోయినా చాలా బలంగా ఉన్నాడు. అతని పక్కనున్న అతని జాతి ఏదో తెలుసుకోవటం కష్టం. అతను యువకుడే. ప్యాంటు, షర్టు, కోటు, టై వేసుకున్నాడు. పైకి దువ్వుకున్న జుట్టు, తెల్లని ఒళ్ళు, కాస్త నీలంగా ఉన్న కళ్ళు. ఆంగ్లో ఇండియన్ అయి ఉండవచ్చు, లేదా విదేశీయుడు అయి ఉండవచ్చు. చాలా కాలంగా ఈ దేశంలో ఉంటున్నవాడై కూడా ఉండవచ్చు. లేకపోతే గెడ్డం లేని సిక్కు అయి ఉండవచ్చు. మూడో మనిషి 50 ఏళ్లవాడు. గోచి పోసి పంచె కట్టుకుని తెల్లని కుర్తా తొడుక్కున్నాడు. కొద్దిగా నెరిసిన జుట్టు, కళ్లద్దాలు, నుదుటి మీద చందనపు బొట్టు. నాలుగో మనిషి నల్లని ప్యాంటు, లోపల కాకి షర్టు వేసుకున్నాడు. కండలు తిరిగిన చేతులు, విశాలమైన ఛాతీ, వెడల్పైన మొహం. ఆ నలుగురు వాయిజును చూస్తూ కూర్చున్నారు. మీ ఇద్దరినీ పంపేసి సేఫియా ఇక్కడే ఉండిపోయిందా? అడిగాడు వాయిజ్. ప్యాంటు తొడుక్కున్న యువకుడు అవునని తల ఊపాడు. ఇంతలో బయట కారు ఆగిన చప్పుడయింది. వాయిజ్ అటు తిరిగాడు. ఆంగ్లో ఇండియన్లా ఉన్న యువకుడు కిటికీ దగ్గరికి వెళ్ళి చూసి సేఫియా వచ్చింది అని బయటికి పరిగెత్తాడు. నల్లని ప్యాంట్ అతను కూడా బయటికి వెళ్ళాడు. ఒక్క నిమిషం తర్వాత సేఫియా గదిలోనికి వచ్చింది. వాయిస్ తప్ప తతిమా వారంతా లేచి నిల్చున్నారు. సేఫియా వెనక ఆంగ్లో ఇండియన్ యువకుడు, నల్ల ప్యాంటు అతను పిస్తోళ్లు చూపిస్తూ రాజుని, నెంబర్ 333ని గదిలోనికి తీసుకువచ్చారు. వాళ్ళు రాగానే ముసల్మాను అతను లేచి వెళ్ళి రాజును, నెంబర్ 333లను సోదా చేశారు. జేబులు వెతికారు. ఆ ఇద్దరు జేబుల్లో ఉన్న పిస్తోళ్లను తీసి బల్ల మీద పెట్టారు. మనీ పర్సులు, తాళం చెవులు, డైరీలు కూడా తీసేశారు.
ఎవరు వీళ్ళు సెఫియా? అడిగాడు వాయిజ్. ఇతను ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్గా ఖ్యాతికెక్కిన రాజు అని నవ్వింది సేఫియా. క్షణమాగి, ఆ రెండో అతనెవరో తెలియదు, వీళ్ల తాలూకు మనిషే అంటూ కుర్చీలో కూర్చుని కెటిల్లోంచి ఒక కప్పులోనికి టీ పోసుకుని చప్పరిస్తూ రాజు వైపు తిరిగింది. ఈయన మా నాన్న వాయిజ్, నా పేరు సేఫియా, తతిమా వాళ్ళంతా మా ముఠా వాళ్లే అని హేళనగా పరిచయం చేసి, దయచేసి మీ మిత్రుణ్ణి పరిచయం చేయండి రాజుగారు అన్నది. మీ పరిచయ భాగ్యం లభించినందుకు సంతోషం. ఈయనకు పేరు లేదు, ఒక నెంబర్ మాత్రమే ఉంది కనుక ఆ నెంబర్ చెప్పినా ప్రయోజనం లేదు అన్నాడు రాజు. పర్వాలేదు, ఆ నెంబర్ ఏంటో చెప్పండి. నెంబర్ 888 అన్నాడు రాజు నవ్వుతూ. సేఫియా లేచి నిలుచున్నది. నల్లని షిఫాను చీర కట్టుకున్నది ఆమె. బూడిద రంగు క్రేవ్ జాకెట్ ఒంటికి అతుక్కుని ఉన్నది. తెల్లని మొహం, కత్తిరింపు జుట్టు, మొనదేలిన గెడ్డం, సన్నని ముక్కు, మెరుస్తున్న కళ్ళతో రాజుని తీక్షణంగా చూసింది. మిస్టర్ రాజు, నాతో హాస్యాలు మంచిది కాదు అన్నది కుర్చీలోంచి లేస్తూ. ఆమె కుర్చీలోంచి లేవటం చూస్తుంటే తాచుపాము తోక మీద నిటారుగా నిలబడ్డం గుర్తుకు వచ్చింది రాజుకి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.